ఉన్న కుల నిర్మూలన సంఘం అధ్యక్షులు వహీద్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు కూడా చాలా మంది పెద్దలు కూర్చున్నారు, యువకులు ఉన్నారు. అందరికీ పేరు పేరున నా తరపున కులాంతర వివాహితుల సంక్షేమ సంఘం కేవీఎస్ఎస్ తరపున మీ అందరికీ ముందుగా జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తున్నా. మిత్రులారా, భారతీయ సమాజం అనేది కులాల యొక్క దుర్గంధంతో కుళ్ళి కంపు కొడుతున్నటువంటి సమాజం ఇది. ఈ సమాజంలో కులాన్ని బట్టి గౌరవించడం తప్ప మనిషిని బట్టి గౌరవించేటువంటి సంస్కృతి లేదు. సాటి మనిషిని మనిషిగా ప్రేమించేటువంటి ఒక మానవీయత లేదు. ఎక్కువ కులమైతే గౌరవించబడేటువంటి సంస్కృతి, తక్కువ కులమైతే అవమానించబడుతున్నటువంటి సంస్కృతి ఉన్నటువంటి దేశంలో మనం బతుకుతున్నాం. ఈ పరిస్థితులలో ప్రపంచంలో ఎక్కడా ఈ పరిస్థితి ఉండదు. కేవలం ఈ దేశంలో మనువాద బ్రాహ్మణీయ సంస్కృతి ఇట్లాంటి దుర్మార్గపు వ్యవస్థని ఈ దేశంలో కొనసాగింపుగా, వారసత్వంగా కంటిన్యూ చేస్తూ వస్తున్నది. ఈ దేశంలో కుల వ్యవస్థని బలపరుస్తూ, విస్తృతపరుస్తూ కొనసాగింపు చేస్తున్నటువంటిది వివాహ వ్యవస్థ. ఈరోజు కుల వ్యవస్థ మీద యుద్ధం చేయడం అంటే కుల మతాంతర వివాహాలపైన వాటిని ప్రోత్సహించడమే. అది కేవలం కొంతమంది రాజకీయ పార్టీలో, రాజకీయ నాయకులు, కొంతమంది వ్యక్తులు చేసేటువంటి సక్సెస్ అయ్యేటువంటి పని కాదు. మొత్తం పౌర సమాజం ఈ దుష్టత్వాన్ని అదా పాతాళంలోకి తొక్కాలి. కులం అంటే ఇదొక కుళ్ళు లాంటిది, మతం అంటే ఒక మత్తు లాంటిది. వీటన్నింటికంటే ఉన్నతమైనటువంటి సమాజం రావాలంటే ఆదర్శ భారతీయుల సమాజం రావాలి. అది కులం లేని సమాజంగా ఉండాలి, అది మతం లేని సమాజంగా ఉండాలి, అది దోపిడీ లేని సమాజంగా ఉండాలి అనేటువంటిది మనం ఈరోజు ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నాం. మరి ఈరోజు ఏం జరుగుతుంది దేశంలో మీరు ఆలోచిస్తే కుల దురహంకార హత్యలు జరుగుతున్నాయి. దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చారు. తెలంగాణ ఒక్క రాష్ట్రంలోనే ఇటీవలి కాలంలో ఆసిఫాబాద్ జిల్లాలో దహేగాం దగ్గర గెర్రె అనేటువంటి గ్రామంలో ఒక బీసీ ఆదివాసీ బిడ్డను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు గాను తన ఇంట్లోకి రానియకపోతే రానియకపోయిందని చెప్పేసి ఆ అల్లుడే కొడుకే వాళ్ళ ఇంట్లోకి ఉండకుండా బిడ్డ యొక్క తల్లిగారింటికి, అంటే వాళ్ళ కూతురు దగ్గరికి అల్లుని తీసుకొచ్చుకొని వాళ్ళు ఉంటున్నటువంటి సందర్భంలో ఏం జరిగింది? కోడల్ని కొడుకు తన పిల్ల యొక్క తల్లిదండ్రులు లేని సందర్భం చూసి, మీరందరూ చూశారు, ఇంతకు ముందు అల్లుని చంపినటువంటి మామలు ఉన్నారు. కానీ ఇప్పుడేంటి కొత్త? తన కోడల్ని క్రూరంగా నరికి చంపడం అనేటువంటిది జరిగింది. నిండు గర్భవతిని చంపడం అనేటువంటిది జరిగింది. అట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై కుల దురహంకార హత్యలు జరిగినాయి. కులాంతర వివాహితులకి ప్రత్యేక రక్షణ చట్టం ఉండాలని పెద్ద ఎత్తున పోట్లాట జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది. రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, ఎన్నికల సందర్భంలో మేనిఫెస్టోలో పెట్టమని చెప్పేసి చెప్పాం. ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నీ కలిసి ఎవరూ స్పందించలేదు. వాళ్ళ లక్ష్యం ఇది కాదు, ఈ కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడాలి తప్ప ఒక అత్యున్నత సమాజం వైపు, కులం లేని సమాజం వైపు ప్రయాణించడాన్ని వాళ్ళు అంగీకరించట్లేదు. అందుకనే వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టలేదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మేము చాలా స్పష్టంగా ఊసా గారు బతుకున్నాడు, అప్పుడు మేమందరం కలిసి అన్ని రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళాం, ఎప్పుడూ ఎవరూ స్పందించలే. ఈ రోజు మంత్రివర్యులు ఉన్నటువంటి దామోదర్ రాజ నరసింహ గారు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో కమిటీకి చైర్మన్ కాంగ్రెస్ కు, కేశవరావు గారు టీఆర్ఎస్ పార్టీకి చైర్మన్, వాళ్ళందరినీ కలిసాం, ఎవరూ స్పందించలేదు. చివరికి ఆ రోజు బిఎల్ఎఫ్ పేరు మీద సిపిఎం నాయకులు ఆ రోజు తమ్మినేని వీరభద్రం గారు ఎన్నికల మేనిఫెస్టోలో సిపిఎం పార్టీ పేరు మీద పెట్టారు. అదేవిధంగా తెలంగాణ జనసభ పేరు మీద కోదండరావు గారు మాత్రమే పెట్టారు. ఇంకెవ్వరూ స్పందించలేదు. అంతేకాదు, ఎక్కడో కాప్ పంచాయతీల లాగా జరుగుతున్నాయి కదా అని చెప్పేసి అనుకునేటువంటి వాళ్ళం, కానీ ఇప్పుడు తెలంగాణ గడ్డ మీద జరుగుతున్నాయి. అందుకే ఈ వేదిక మీద నుంచి చెప్పేది ఒకటే, ఈ కుల దురహంకార హత్యల్ని అరికట్టాలంటే కుల మతాంతర వివాహం చేసుకున్న వాళ్ళందరినీ ఆదర్శ భారతీయులుగా గుర్తించి కులాంతర వివాహితులకి ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని చెప్పేటువంటిది కోరుతున్నాను. ఇప్పటికే కేరళ వామపక్ష ప్రభుత్వం అక్కడ అక్కడ ఉన్నటువంటి కులాంతర పెళ్లి చేసుకున్న వాళ్ళకి జంటలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తుంది, తమిళనాడు ప్రభుత్వం ఇస్తుంది, డిఎంకే ప్రభుత్వం ఇస్తుంది. అందుకనే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కారును కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను. జంటలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి కోరుతున్నాం. ప్రత్యేక రక్షణ చట్టం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ కుల దురహంకార హత్యలపైన రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే తమ లైఫ్ పార్ట్నర్ని చూజ్ చేసుకునేటువంటి రైట్ రాజ్యాంగబద్ధంగానే ఆర్టికల్ ఇరవై ఒకటి చెప్పింది కాబట్టి రాజ్యాంగం మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా దాన్ని ఆచరించే విధంగా చూడాలని చెప్పేసి కోరుతూ మీ అందరికీ, ఇంకా చాలా మంది దారిలో ఉన్నారు, మీ అందరికీ కూడా మరొకసారి నా తరపున, కులాంతర వివాహితుల సంక్షేమ సంఘం తరపున మరొకసారి మీ అందరికీ జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.